ఎప్పుడు నార్మల్ కేక్ కాకుండా ఇలా గులాబ్ జామున్ కేక్ చేసుకోండి. రసాలు ఊరుతూ టేస్ట్ చాలా బాగుంటుంది. లోపల నుంచి కూడా జ్యూసీ జ్యూసీగా చాలా చాలా బాగుంది. నేను చేయడం కూడా ఫస్ట్ టైం. పిల్లలైతే చాలా బాగా ఎంజాయ్ చేశారు. ఒక్కొక్క ముక్క నోట్లో పెట్టుకుని తింటుంటే కొద్దిగా కలాకండ్ టేస్ట్, కొద్దిగా గులాబ్ జామ్ టేస్ట్ తో రసాలు ఊరుతూ మామూలుగా లేదు. ప్రాసెస్ కూడా చాలా చాలా సింపుల్ అండి. ఖచ్చితంగా ట్రై చేయండి. ఒక మిక్సీ జార్ లోకి కప్పు వరకు గోధుమ రవ్వను తీసుకోండి. అదే కప్ తో ముప్పావు కప్పు షుగర్ ని, కొద్దిగా జీడిపప్పు, పిస్తా పప్పుని కూడా యాడ్ చేస్తే టేస్ట్ బాగుంటుంది. వీటన్నిటిని మెత్తగా పౌడర్ చేసుకుని బౌల్లో యాడ్ చేసుకుని పావు కప్పు ఆయిల్ ని, మిల్క్ ని వేసి లమ్స్ లేకుండా కలిపేసుకున్న తర్వాత ఒక ప్యాకెట్ గులాబ్ జామ్ పౌడర్ ని కూడా యాడ్ చేస్తున్నాను. ఇది 250 గ్రామ్స్ అండి. మొత్తం పౌడర్ ని యాడ్ చేసేసి బాగా కలుపుకోవాలి లమ్స్ లేకుండా. రవ్వ వేయడం వల్ల మిల్క్ ఎక్కువగానే పడుతుంది. మనం చూసుకుంటూ మిల్క్ ని యాడ్ చేసుకుంటూ కేక్ బ్యాటర్ అయ్యే వరకు మిల్క్ ని అడ్జస్ట్ చేస్తూనే ఉంటాం. ఇందులోనే ఒక స్పూన్ బేకింగ్ సోడా, ఒక స్పూన్ బేకింగ్ పౌడర్ వేసుకుని బాగా కలుపుకొని బ్యాటర్ ఇక్కడ చూపిస్తున్న విధంగా ఉండాలి. తర్వాత ఓవెన్ లో గానీ గ్యాస్ మీద గానీ బేక్ చేసుకుంటే మనకి కేక్ అయితే రెడీ అయిపోతుంది. తర్వాత చూపిస్తున్న విధంగా ఫోర్క్ తో ఘాట్లు పెట్టి పైనుంచి షుగర్ సిరప్ ని యాడ్ చేయాలి. అంతేనండి. మీరు ఎలా డెకరేట్ చేసుకోవాలంటే అలా చేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. సబ్స్క్రైబ్.